దానగుణంలో శిబి చక్రవర్తికి సమానమైన వాడు బలిచక్రవర్తి. ఈ బలిచక్రవర్తి గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచాన్ని దుష్టుల బారి నుండి కాపాడడానికి మహావిష్ణువు దశావతారాలను ధరించాడు. దశావతారాలలో ఐదవ అవతారం మరియు మానవునిగా మొదటి అవతారం వామన అవతారం. దేవతల మాతృమూర్తి అయిన అదితి గర్భమున వామనుడిగా జన్మించాడు. కథలోకి వస్తే వామన అవతారం బలి చక్రవర్తితో ముడిపడి ఉన్న అవతారం. శ్రీ మహావిష్ణువుకి పరమభక్తుడైన ప్రహ్లాదుని మనవడు, విరోచనునికి కుమారుడు ఈ బలి చక్రవర్తి. తన తాత వల్ల ఇతడు కూడా రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తున్నాడు. ఇప్పటి కేరళ రాష్ట్రమే బలి చక్రవర్తి రాజ్యంగా చరిత్ర చెబుతుంది. ఒకసారి రాక్షసుల రాజైన బలి చక్రవర్తి దేవతలతో యుద్ధం చేసి పరాజయం పాలవుతాడు. తనకు జరిగిన అపజయానికి ప్రతీకారం తీర్చుకోవాలని మరలా దేవతలను ఓడించి ముల్లోకాలను ఆక్రమించుకోవాలని అనుకుంటాడు. దీనికి తన కులగురువైనటువంటి శుక్రాచార్యులు మద్దతు ఇస్తాడు. దేవతలను ఓడించాలంటే తన శక్తి సామర్థ్యం చాలదని, అందుకు ఎక్కువ శక్తి సామర్థ్యం కావాలంటే విశ్వజిత్తు యాగం చేయాలని గురువు ఆదేశిస్తాడు. ఆ యాగం చేయగా వచ్చిన ఫలంతో ఆ రాక్షసుడు బలం పుంజుకొని దేవతలపై దండెత్తి వారిపై గెలుస్తాడు. ఆ దేవతలందరూ స్వర్గాన్ని విడిచి పారిపోతారు. ఇంద్రుడైనటువంటి తన కుమారుడు ఏమైపోతాడోనని అదితి చాలా బాధపడుతుంది. అందుకోసం అదితి ఇంద్రుని కాపాడమని మహావిష్ణువుని కోరుతుంది. అందుకు ఆ మహావిష్ణువు, నా సోదరునికి సమానమైనటువంటి ఇంద్రునికి శుభము కలిగించుటకు నీ గర్భంలో జన్మిస్తానన్నాడు. ఈ విధంగా అదితి గర్భంలో వామనుడు బాలుడుగా పుట్టాడు. ఒకరోజు బలి చక్రవర్తి అశ్వమేధయాగం చేస్తున్నాడని తెలుసుకొని అక్కడికి వెళ్తాడు. ఆ వామనుడిని చూసిన బలి చక్రవర్తి సాదరంగా ఆహ్వానించాడు. వామనుడు బలి చక్రవర్తిని మంత్రోచ్చారణతో ఆశీర్వదిస్తాడు. అందుకు బలి చక్రవర్తి మణి మాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు ఇంకా ఏమి కావాలో కోరుకోమన్నాడు. అవేమీ నాకు వద్దు, కానీ నేను యజ్ఞం చేయడానికి 3 అడుగుల నేల దానంగా కావాలన్నాడు.
అయితే తప్పకుండా ఇస్తానన్నాడు బలి. ఇదంతా చూస్తున్న శుక్రాచార్యులు వచ్చినవాడు బాలుడు కాదు, వామనుడు కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి అని తెలుసుకొని దానం చేయవద్దని బలిని అడ్డగిస్తాడు. అందుకు ఆ బలి చక్రవర్తి నేను ఇచ్చిన మాటను వెనుకకు తీసుకోనని చెప్పి, వచ్చినవాడు శ్రీ మహావిష్ణువే కాబట్టి నేను ధర్మం తప్పను, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటానన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం దానం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ దానం చేసేటప్పుడు కలశంతో బలిచక్రవర్తి వామనుడికి నీటిని పోస్తుంటాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఆ కలశంలో నుండి వస్తున్న నీటి ధారకు చిన్న పురుగంత రూపంలో మారి అడ్డుపడతాడు. అప్పుడు ఆ వామనుడు ఆ నీటి ధారకు అడ్డుపడిన దానిని దర్భపుల్లతో పొడిచాడు. దానితో ఆ శుక్రాచార్యునికి ఒక కన్ను పోతుంది. అంతటితో ఆ జలం వామనుడి చేతులపై పడుతుంది. అప్పుడు ఆ వామనుడు ఇంతింతై ఆకాశమంతగా రూపం పెరిగిపోయి ఒక కాలితో భూమిని, రెండవ కాలితో ఆకాశాన్ని ఆక్రమిస్తాడు. అంతటితో ఆగక తన మూడో పాదాన్ని ఎక్కడ వేయాలని బలి చక్రవర్తిని కోరుతాడు. అందుకు బలి నా తల మీద వేయమని కోరుతాడు. వామనుడు తన మూడవ పాదాన్ని తన నెత్తి మీద వేసి బలిని పాతాళానికి తొక్కేస్తాడు. అయితే ఆ బలి చేసిన దానగుణాన్ని మెచ్చుకొని ఆ పాతాళానికి అధిపతిగా నియమిస్తాడు. ఈ విధంగా దేవలోకాన్ని ఇంద్రుడికి, పాతాళాన్ని బలి చక్రవర్తికి అప్పగిస్తాడు. ఇప్పుడున్నటువంటి కేరళలో ఇప్పటికీ కూడా అక్కడున్నటువంటి ప్రజలు ఓనాం పండుగను 10 రోజుల వరకు జరుపుకుంటారు. చూడండి పిల్లలు, ఈ రోజులలో ఉన్నటువంటి ఆ కేరళ రాష్ట్రమే ఆనాటి ఎవరి రాజ్యము? బలి చక్రవర్తి యొక్క రాజ్యమని చరిత్ర చెబుతుంది. కనుక ఈరోజు మనము బలి చక్రవర్తి చేసినటువంటి దానము ఏ విధంగా ఉందో మనము చెప్పుకున్నాం. కాబట్టి వామనుని యొక్క కోరిక మేరకు ఆయన దానం చేశాడు.
బలిచక్రవర్తి ఆదర్శవాది, త్రిభువనాలను జయించిన మహావీరుడు. ఒకనాడా ప్రభు లోక కళ్యాణార్థం విశ్వజిత్తుండగా
స్వాహ అగ్రైదన్నోమ యజ్ఞేశ్వరాయ స్వాహ యజ్ఞేశ్వరాయ నోమ అగ్నయే స్వాహ అగ్రైదన్నోమ యజ్ఞేశ్వరాయ స్వాహ యజ్ఞేశ్వరాయ నోమ అగ్నయే స్వాహ యజ్ఞేశ్వరాయ స్వాహ యజ్ఞేశ్వరాయ నమః అగ్నయే స్వాహ అగ్నయే నమః యజ్ఞేశ్వరాయ స్వాహ యజ్ఞేశ్వరాయ నమః అగ్నయే స్వాహ యజ్ఞేశ్వరాయ స్వాహ యజ్ఞేశ్వరాయ నమః.
మహాత్మా, తమ ఆగమనంతో ఈ యజ్ఞం సఫలమైంది. అపూర్వ మహిమాశోభితులైన తమ దర్శన భాగ్యంతో నా జన్మ చరితార్థమైంది. తామెవ్వరు? నివాస స్థానమేది?
బలిరాజా, తానెవ్వరో తెలిసి తెలియచెప్పగలవాడు ఒక్క పరమాత్మయే. ఇక నివాసమందువా ఈ విశాల విశ్వమంతయు నా ఆవాసమే. సకల సజ్జన హృదయాలు నా సంచార స్థలాలు.
<laughs> వడుగా బాలుడవైన పరమార్థ జ్ఞాన పూర్ణములైన నీ సంభాషణలు నా హృదయంలో అమృతధారలు వర్షించినవి. నా వలన తమకు కాగల కార్యమేమి?
మహారాజా, బ్రహ్మచారులకు తపస్సులకు లోక కళ్యాణమే ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్య సాధనకే నిన్ను యాచించవచ్చు.
యాచనయా స్వామి, ఆజ్ఞాపించండి. ఈ విశ్వజిజ్జాగ దీక్షా సాక్షిగా మీ కామితమేమైనా నెరవేరుస్తాను.
నాయన బలిచక్రవర్తి, తొందరపడకు. ఈ వడుగు మనచే పరాభూతులైన దేవతలకు బాసటగా వచ్చిన మహావిష్ణువే అని నా భావన.
ఆచార్య, మీరన్నట్లు ఆ మహావిష్ణువే మన చెంతకు వచ్చి అర్థి అయి ప్రార్థిస్తే అంతకంటే మహాభాగ్యమున్నదా?
ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంజందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్కాదే రాజ్యము బీజమున్ సతతమే కాయంబు నాపాయమే.
బలిరాజా, నా రాక మీ గురువర్యులకు కంటకప్రాయమైనట్లు తోచుతున్నది. నా వలన మీకే భేదాభిప్రాయములు రాకుండుగాక. అనుమతి అయినచో వెళ్ళి వస్తాను.
ఆగండి వటుత్తమ, నా చెంతకు వచ్చి తాము రిక్తహస్తులైపోవటం యాగ సంకల్పానికే కళంకం. నాపై కరుణించి తమ ఈప్సితార్థమేమో సెలవీయండి, నెరవేరుస్తాను.
మహారాజా, ఏకాకి బ్రహ్మచారిని, నాకుగా కావలసినదేమీ లేదు. నీకంత కోరికగా ఉన్నచో నా అనుష్ఠానార్థం 3 అడుగుల నేల దానమే, అంతే చాలు.
మహాత్మా, ఇదేమి హాస్యం! దాత ఘనతనైనా గుర్తించవద్దా? మేరు పర్వతం చెంతకు వెళ్ళి తృణకణం కోరుకుంటారా? ముష్టి 3 అడుగుల దానమడిగి నన్ను చిన్నబుచ్చుతారా? మరేదైనా అడగండి. కరులా, కాంచనమా, సిరులా, చింతామణి పీఠమా? ఇంతెందుకు, కావాలంటే ఈ త్రిభువనాధిపత్యమే మీకిచ్చుటకు సంసిద్ధంగా ఉన్నాను.
చక్రవర్తి, యాచకులకు పేరాశ కూడదు. అదృష్టవంతులకు అణువు లభించినా అదే బ్రహ్మాండమవుతోంది. నీకిష్టమైతేనే నా కోరిక తీర్చు.
ఇష్టమా?
ఇంత చిన్న కోరిక తీర్చుట కూడా కష్టమా? అవశ్య నెరవేరుస్తాను.
బలి, తొందరపడకు. ఇందులో ఏదో మోసమున్నది. ఈనాడు నీవు కావించే ఈ దానం మన దానవస్య వైభవానికి అగ్ని పరీక్ష అని మాత్రం గుర్తుంచుకో.
గురుదేవ, ఈ రాజ్య వైభవములు అధికార ప్రాభవములు దాన ధర్మముల కన్నా మిన్న కాదు.
కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిన్ చందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే ఉర్విపై పేరైనన్ గదే. శిబి ప్రముఖులు ప్రీతిన్ యశఃకాములై ఈరే కోర్కెలు వారనన్ మరచిరే ఇకాలమున్ భార్గవా.
అట్లనే అపాత్ర దానమును కొడిగట్టి ఆత్మహాని కొని తెచ్చుకుందువా నాయన?
ఆత్మహాని అని ఆడిన మాట తప్పడం ప్రాజ్ఞుల లక్షణమా? అధ్యజన తిరస్కారము ధీరగుణమా?
ఇతడు దానవ్యాజంతో ధనుజకులాన్నే దగ్ధపటలం చేయవచ్చిన శ్రీహరి. నా మాట విని ఇతన్ని తిరస్కరించు, నీ దానం ఉపసంహరించుకో.
గురుదేవ!
నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజము రానిమ్ము పోనిమ్ము పో. హరి అయిన హరుడైన నీరజ భవుండభ్యాగతుండైన తిరుగన్నేరదు నాదు జిహ్వ వెనుమాధీవర్య వేటికి. ఆ
వటుత్తమ, మీ కోరిక మేరకు 3 అడుగుల నేల ధారపోస్తున్నాను, స్వీకరించండి. ఏమిటి ఆశ్చర్యం?
ఆశ్చర్యం కాదు బలిరాజా, ఆచార్య సంకల్పం.
బ్రహ్మార్పణమస్తు.
బలిచక్రవర్తి, నాకు తావేది?
ఇగో ప్రభు నా శిరస్సు, దీనిపై మోపండి.
నీ సౌజన్యానికి ముగ్ధుడనయ్యాను చక్రవర్తి. నీ ఆదర్శం మంచిదైనా ఆచరణ లోపభూయిష్టమైంది.